హలో హలో, ఇప్పుడు కేసు విత్డ్రా చేసుకున్నాను, నీ బాధ ఏమి?
హలో, ఎవరు చేసుకోలేదు జయప్రకాష్? ఏంది తెలిసి మాట్లాడతావా తెలియకుండా మాట్లాడు, నాకు అర్థం కాలేదు ప్రకాష్.
ఇప్పుడు 9 వాయిదాలకు పోతేనే
కాదు జయప్రకాష్, తెలిసి మాట్లాడుతున్నావా తెలియకుండా మాట్లాడుతున్నా నాకు అర్థం కావడం లేదు.
నువ్వు నా కాదు రికార్డ్ చేసుకున్నా పర్లేదు, మండలంలో కాదు జిల్లా స్థాయిలో నాకు చెప్పినావు నాకు.
కాదు బా, ఎవరు పోవపన్నారు, ఎవరు మాట్లాడినారు, ఏది నువ్వు మాట్లాడేది జయప్రకాష్?
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు
నేనేమైనా పోవపన్నానా, నేనేమైనా పోగొడతాను ఉన్నానా? ఎందుకు మరి మాట్లాడతాను తాగేసి?
ఎవరు తాగినారా లంజా కొడక? మేము తాగం, మేము తాగం.
మరి అది మాట రెస్పెక్ట్ జయప్రకాష్, లంజా కొడుకులు అమ్మని దెంగ అవన్నీ చెప్పొద్దు. నేను ఎంత మంచిగా మాట్లాడతాను అంత మంచిగా మాట్లాడు.
నేను తాగితే వేరే కథగా ఉంటది, నేను తాగే అలవాట్లేదు, నేను తాగితే వేరే కథగా ఉంటది.
కాదు బా, నేను ఎంత మంచిగా మాట్లాడు అంత మంచిగా మాట్లాడు, మంచిది. నేను ఎందుకంటే నేను అనవసరం ఒక మంచిగా మాట్లాడేవాడు కాదు జయప్రకాష్.
ఏ
నువ్వేమో నీ ఇష్టంగా మాట్లాడుతున్నావు, లేపేస్తాను అంటావు, ఆఫీసు రారు నా కొడుకు అంటావు, నీ అమ్మని దెంగ అంటావు, నీ కొడుకును కూడా ఉంటాను అంటావు. ఏమ్మా నువ్వు మాట్లాడేది?
నువ్వు రేపు కూడా సరే పూతలపట్టు కంపల్సరీ కొడతాను.
రాబా కొడుతూ,
ఎవరిని దొరుకోసారా జిల్లాలో, ఎవరిని దొరుకోసారా
నేను ఏ ఊరిని దొరుకున్నాను, నేను ఒక్కడే వస్తా పూతల పూట, నన్ను కొట్టు పనువు.
నా కొడుకు? నేను నువ్వు దిక్కుండే సార్ చెప్పుకో, ఎత్తుకున్నా మా అన్న తప్పులు కదా.
నాకే ఊరు దిక్కులేదబ్బా, నాకు అధికారులు ఉన్నారు, పోలీస్ స్టేషన్ చెప్పుకుంటా, నా దిక్కున్న చోట నాకెవరు లేదు.
ఇప్పుడే పో, నా కాళ్ళు కడుక్కుని నేరు పోలీసు పో, ఆతులు పెడతారా
కాదు, నాకెవరు లేదు, నాకు దిక్కే లేదు, నేను ఎవరు చెప్పుదానికి లేదు. నువ్వు కొట్టే చంపేసి కూడా చచ్చిపొడుస్తాను బా.
అంటే ఆ రోజు నెమ్మదింగినా మేమా కొడకలే, మేము తిట్టామా?
చూడు, ఎంతసేపు మా అమ్మని దిగనని చెప్తే తిరిగి నేను చెప్పలేకపోయేదని కాదు.
ఏయ్ చెప్పాను
నేను నీకు విలువిస్తా ఉన్నాను, ఆ విలువను కాపాడుకుంటే మంచిది నువ్వు.
ఏం
ఎందుకంటే నేను అనవసరంగా మాట్లాడేవాడిని కాదు నేను.
అంటే ఉండు, ఆ రోజు ఎస్సీ ఎస్టీ కేసు మా పైన ఎందుకు పెట్టినావు?
అరే ఆ రోజు నువ్వు ఎందుకు పెట్టావంటే ఆ రోజు సందర్భం ఆ రోజు జరిగిపోయింది, గతం జరిగిపోయింది, గతాన్ని గురించి మాట్లాడద్దు.
ఈ రోజు సందర్భం కదా, మా మట్టగూడు కొంచెంసేపు. ఏ లంజ కొడుకు మా మట్టగూడు, ఈరోజు మా సందర్భం, మా రూలింగ్, మా మట్ట నోట్లో పెట్టుకో.
చూడు, అరే రూలింగ్ నీది కాదు నాది, నాది కూడా రూలింగే, నేను కూడా మనిషినే.
ఏం యాన కొడుకు లంజ కొడుకు మా పార్టీ నువ్వా? మా పార్టీ ఎరుపుకున్నారు కొడుక
అరే మళ్ళా కూడా ఈ రూలింగ్ ఏంది? ప్రభుత్వము ప్రభుత్వం అంతే, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం, అందరికీ సాయం చేస్తే ప్రభుత్వాలు.
అమ్మ పువ్వు అనుకున్నారు లంజ కొడుకు రెడ్డి మట్ట కూడా చంపలేదు మీకు.
చూడు చూడు, లంజా కొడక అంటావు, అమ్మని దెంగ అంటావు, రకరకాలు మాట్లాడుతున్నట్లు మాట్లాడొద్దు. నేను అటు మాటలు అనిపించుకున్నవాడు కాదు. గౌరవంగా మాట్లాడు, గౌరవంగా నేను మాట్లాడుతున్నాను. నీ వచ్చిన బూతులన్నీ మాట్లాడుతున్నాను, చాలా చాలా హేళన చేసి మాట్లాడుతున్నాను నువ్వు.
నువ్వు 3వ తేదీ లోపల కొడక కాళ్ళు చేతి ఎత్తుకుపోతున్నా కొడుకు నిన్ను పెట్టుకో.
తీసే కాలు తీసే చంపే బా నీవు. ఇప్పుడు నేను నీ చేతిలో పోలు, నేనేం చేయలేను బా. నేను అంత పెద్ద నేరం నేను చేయలేదు, నువ్వు నన్ను అంత పెద్ద నేరం నేను చేయలేను.
అనవసరం ఎత్తుకొని మమ్మల్ని దీనిలో పెట్టే
నువ్వు అంత చేసి చంపేదానికి కానీ కాలు చేతి తీసేదానికి నేను అంత పెద్ద నేరం చేయలే. నువ్వు కూడా నా పైన కేసు పెట్టుకోబో, దానికి ఏముంది?
ఏందా ఏమో పువ్వు పెడతారా ఎస్సీ కేసు?
నేను తప్పు చేస్తుంటే నా పైన నువ్వు కేసు పెట్టు.
ఏయ్ చెప్పేది రా,
నేను పల్లంత వాటం లేదు, నేనేం కొట్ల తిట్ల నేనేం చేయలే.
నీకు నాకు సంబంధం ఉందా?
నేను పెట్టా నా పైన నువ్వు కేసు పెట్టు, నేను కూడా బెయిల్ తీసుకొని వచ్చుకుంటాను కదా.
ఏందా మేము కేసు పెట్టిన నా కొడుకు కాదు, తొక్కి చంపేస్తాను నా కొడుకులా చెప్తాను నేను, గుర్తుపెట్టుకుంటాను.
చూడా సరే, కొట్టి కూడా చంపే బా, నీ చేతిలో నాకు పోవాలనుకుంటే పోనీ బా. నువ్వు రామ రామ అని ఈ భూమి పైన రాజ్యం ఏలబ్బా నువ్వు.
గౌరవం ఉంటే నా కొడుకు గౌరవం ఉండండి.
15 రోజులు మన నెల ముందు నా కొడకలేదు మా ఎమ్మెల్యే.
కాదు, నేను పోయినా కూడా, నేను చచ్చిపోయినా కూడా నువ్వు జమ్మని ఈ భూమి పైన బాగా రాజ్యం ఏలబ్బా.
మా ఎమ్మెల్యే ఇంట్లో మీ కొడుకు ఏం పడరా బొచ్చి పెరకబడా
మా ఎస్సీ ఎమ్మెల్యే,
ఏందా
మా ఎస్సీ ఎమ్మెల్యే
క్యాండిడేట్ ఉన్నప్పుడు నిలబడుకున్నప్పుడు నీ అమ్మ నింగనే ఓటా రైతు
అట్లా కాదు, మా ఎస్సీ ఎమ్మెల్యే ఏ ఊరు నిలబడినా మా ఎస్సీ ఎమ్మెల్యే.
ఏందా ఆరో నిమ్మ నింగనే ఓటా ఏందా లంజా కొడక, ఏ పెట్ట లంజా కొడక పెట్టు నా కొడక.
మేము అడిగే హక్కు మాకుంది. మా దళిత ఎమ్మెల్యే కాబట్టి మేము అడుకో మా హక్కే మాకుంది, మేము అడుక్కుంటాము.
రేపు పూతలు పుట్టక కాలు చేయి నా కొడక ఎత్తేసుకుని నేను పోకపోతే మీసం కొరుకుంటా మా అన్న తోపులు కడేస్తాయి. ఆ జిల్లాలో ఎవరైనా సరే హేమద్ర తోపులు నేను పెడతాను నా కొడక.
నువ్వు ఎత్తుకొని పోయి మామిడి తోపులు కట్టేస్తావు నన్ను.
ఎవరినైనా ఏమా ఎవరినైనా దొరకరా, జిల్లాలు దొరకరా, నేను నిలబడతా ఎదురుగా
సరే బా, అట్లా కూడా కట్టే బా, ఏముంది బా జయప్రకాష్, అట్లా కూడా కట్టే బా.
కొడక కొట్టి కొట్టి నా కొడక నిజాలు చెప్పిస్తాను. ఎస్సీ ఎస్టీ మేము తిట్టలేదు, మేము అనలేదని చెప్పి నిజాలు వీడియో బయట తీసుకుని నా కొడక కోటి సిద్ధం చేస్తా మూడోది.
సరే బా, అట్లా కూడా చేయి బా. ఏందబ్బా ఎందుకు మరి మాట్లాడతావు బా?
మేము చెప్పాను, శ్రీకాంత్ రెడ్డి చెప్పినాడు మీరు కేసు చేసుకోలేదంటే నువ్వు వయసులో పెద్ద బొచ్చే మాకేమవుతుందా?
నీకంటే నేను పెద్దోన్నే, నీకంటే 20 ఏళ్ళు నేను పెద్దోడుకుంటా.
ఓపిక చిన్న పిల్లలు ఎత్తుకుపోయినా లంజా కొడక,
కొంచెం గౌరవంగా మాట్లాడేది నేర్చుకో, పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో.
లంజా కొడక చిన్న పిల్లలు ఎత్తుకుపోయినా కొడక జైలు పెట్టబడి మీ పెద్ద రకమైన నా కొడక.
నేను తిరిగి ఒక మాట కూడా నేను మాట్లాడాల, నువ్వు మాట్లాడే మాటకు నేను తిరిగి ఒక మాటకు నేను మాట్లాడాల, పళ్ళంత మాట్లాడలేదు.
చిన్న పిల్లలు ఎత్తుకుపోయి
నువ్వు రకరకాలుగా మాట్లాడుతావు, చంపేస్తానంటావు, మాడితో లేకపోతే కట్టేస్తానంటావు, నీటి ద్వారా కొట్టి వినిపిస్తానంటావు, సంత పెట్టి ఏంది ఇదన్నీ? మంచిగా పోవాలంటే మంచిగా మాట్లాడు.
మా అడ్డకూడదు మాకు మంచిగా. నా కొడుకులో మీరు ఎస్సీ ఉన్నారు కదా, రోజు ఒక కేసు పెట్టి ఎస్సీ ఆత యాద పెరుక్కోండి.
సరే బా, నీ ఇష్టం బా, అట్లా కూడా ఏముంది బా.
రేపు రాను నా కొడుకుని మీకు ఫస్ట్ నా కొడుకులో రెడ్లు ఇల్లు కొట్టేసి మళ్ళీ మీ ఇంటికి వస్తాం,
రెట్లు కొట్టేసి మళ్ళీ మమ్మల్ని కొడతారా?
మళ్ళీ ఆడికి వస్తాం నా కొడకలు మీ దగ్గరికి వస్తాం. ఫస్ట్ వాళ్ళు కొడతాము, మళ్ళీ నా కొడకలారు మీ దగ్గరికి వస్తాం.
సరే బా, నీ ఇష్టం బా, నువ్వు నీ బలం ముందు నువ్వేమన్నా చేయొచ్చు బా, మాకు బలం లేదు బా,
మాకు ఒక బలం లేదు, ఐదేళ్ళు నమ్మండి ఎగరలేదు మీరా?
మాకు బలం, నేను ఎక్కడ ఎగరలేదు బా.
ఏయ్ నిలుపురా, ఎగరలేదంటే నా కొరకల్లా విశ్వాసం లేదు నా కొరక. మా హేమాద్రన్న గాని ఎవరు కానీ మిమ్మల్ని అంత మంచివాడు చూసుకున్నారు. ఆయన పైన కేసు పెట్టి పిల్లలు చదువుకున్న పిల్లల్ని ఎస్సీ ఇరికిచ్చి నా కొడుకులు మీరు. మళ్ళీ బలం లేదు లంజా కొడకల పెట్టండి పోనా. నా కొడకలా వస్తే నా కొడుకు తన్నేస్తాం.
సరే బా,
రేపు నా పోతురు బట్ట కనబడి నా కొడక ఏడంటే ఎత్తుకొని పోతాను.
సరే బా, అట్లా సరే బట్టలు ఎత్తుకోండి బాబా.
Yeah.